అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపుల పరిస్థితి ఏమిటి? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడెందుకు ఉద్యమం? ఐఆర్ కూడా అడగొద్దులే. ఇప్పటి వరకు ఏమీ ఇవ్వని ఈ ప్రభుత్వానికి ఎన్నికలకు ముందు క్రెడిట్ ఇవ్వద్దంటున్న ఉద్యోగులు. ప్రధాన జేఏసీ సమావేశాల్లో జిల్లా నేతలకు వెల్లడి. సో గత ఎన్నికలకు ముందు హామీలు గుప్పించి గెలిచిన తర్వాత నిలువున మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి గట్టి షాక్ ఇచ్చేందుకు ఉద్యోగులు సిద్ధమయ్యారు. ఉద్యోగుల సమస్యల పట్ల నాలుగున్నరేళ్ల తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించిన ఈ ప్రభుత్వాన్ని ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఇక ఏమీ అడగొద్దని ఉద్యోగ సంఘాల నేతల మీద ఉద్యోగులు ఒత్తిడి తెస్తున్నారు. జగన్ ప్రభుత్వం ఏమీ చేయదని ఫిక్స్ అయిపోయిన ఉద్యోగులు ఎన్నికలకు ముందు విదిల్చే మెతుకుల కోసం ఈ ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వకూడదని భావిస్తున్నారు. విజయవాడ వేదికగా రెండు రోజుల పాటు అటు జేఏసీ, ఏపీ జేఏసీ అమరావతి, ఇటు ఏపీ జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలతో పాటు A P revenue services association, A P N G O association రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాల్లో ఉద్యోగుల నుంచి వస్తున్న అభిప్రాయాన్ని ఆయా సంఘాల జిల్లాల నేతల అగ్రనేతల దృష్టికి తీసుకురావడం చర్చనీయాంశంగా మారుతుంది. మొన్నటి వరకు తమ నుంచి మద్దతున్న అగ్రనాయకుల ఉద్యమాన్ని సరిగా నడిపించలేదనేది ఉద్యోగుల అభిప్రాయం. అయితే ఇప్పుడు సడన్గా ప్రభుత్వాన్ని ఏమీ అడగొద్దనే దిశగా ఉద్యోగులు ఎందుకు వెళ్లారన్నది చర్చనీయాంశమైంది. ఎన్నికల కొద్ది రోజుల ముందు కొద్ది రోజుల ముందు ఆందోళన చేసి అరాకొరా సాధించుకుందామనుకున్న అగ్రనేతల ఆలోచనలు కూడా ఉద్యోగులు సహకరించడం లేదు. ఈ నెలలో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఇలాంటప్పుడు ఉద్యోగుల మెప్పు కోసం ప్రభుత్వం ఏదో చేసిందన్న భావన కల్పించడం కోసం ప్రధాన జేఏసీల అగ్రనాయకత్వాలు డ్రామాలు ఆడుతున్నాయన్న భావనకు ఉద్యోగులు వచ్చారు. రెండు రోజులుగా జరుగుతున్న జేఏసీ సమావేశాల్లో దీనికి ఇదే నిదర్శనం. ఆయా జిల్లాల నేతలు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఏవి ఇవ్వ ఇవ్వదనేది ఉద్యోగుల్లో బలంగా నాటుకుపోయింది. ఇప్పుడేం అడిగినా ప్రయోజనం లేదనేది తమతో చెబుతున్నట్లుగా అగ్రనేతల దృష్టికి తీసుకువచ్చారు. లోపాయకారి ఒప్పందం. ప్రధాన జేఏసీ నాయకులిద్దరితో ప్రభుత్వం లోపాయకారి మూడు అంశాలపై హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఐఆర్ ఏడు శాతం, పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పది శాతం పెంపుదల, ఒక్క డిఏ ఇచ్చేలా హామీ ఇచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలో జేఏసీల అగ్రనాయకత్వాలు ఉద్యోగుల నుంచి డిమాండ్ లేకపోయినా ఉద్యమం పేరుతో నాటకానికి తెరలేపుతున్నారని ఉద్యోగులకు సమాచారం ఉంది. ఉద్యమం పేరుతో కార్యాచరణ ప్రకటిస్తే ప్రభుత్వం లోపాయికారిగా ఇచ్చిన హామీలను తమ ఘనతగా చెప్పుకోవచ్చని, ఇదే అదే సమయంలో సర్కారు పట్ల కొంత సానుకూల స్పందన తెచ్చే ప్రయత్నాలు చేయవచ్చు అనేది అగ్రనే అగ్రనేతల ఆలోచనగా ఉందని ఉద్యోగులే జిల్లాల నేతల దగ్గర ప్రస్తావిస్తున్నారు. వారు అదే విషయాన్ని అగ్రనేతలకు వివరించడంతో వారు కంగుతింటున్నారు.